VEMULAWADAలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభకు భారీ సంఖ్యలో ప్రజలు స్వతహాగా తరలివచ్చారని, సభకు వచ్చిన నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నిరంతరం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి ఆది శ్రీనివాస్ అని, దానికి నిన్నటి రోజు జరిగిన సభే సాక్ష్యమని, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆది శ్రీనివాస్ ప్రజల మనిషి అని సంబోధించాడని, ఆయనకు ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూస్తూ అభివృద్ధిని చూసి ఓర్వలేకనే కొంతమంది నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, పదవిని హోదాకు చిహ్నంగా కాకుండా ప్రజా సమస్యల పరిష్కారం చేస్తున్న నాయకుడు ఆది శ్రీనివాస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూరగాయల కొమరయ్య, అన్నారం శ్రీనివాస్, పులి రాంబాబు, కనికరపు రాకేష్, తోట లహరి, రాజు, అక్రమ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఆ మాటల ద్వారా మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పాలని చెప్పి యాభై ఐదు వేల మంది మంది ప్రజలు వారి సమావేశానికి వస్తే కొంతమంది కండ్లు బైర్లు గమ్మి ఆ దున్నపోతు మీద వాన పడ్డట్టు ఏమీ తెలవక అంగిలాగులు చింపుకునే కాలం వచ్చింది బీఆర్ఎస్ నాయకులకు. ఖబర్దార్ బిడ్డ, మీ మీ గ్రామాలకు మిమ్మల్ని రానియరిగా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక బలమైన నాయకత్వం ఉంది, ఈ ప్రాంతంలో బలమైనటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ద్వారా ఆయన అడుగులో అడుగు వేస్తాం, ఆయన ద్వారా మా గ్రామాన్ని పూర్తి స్థాయిలో గొప్పగా చేసుకుంటాం అనే ఒక సంకల్పం, ఒక బలం ఇలా ఆది శ్రీనివాస్ గారి మేము వారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేము గర్వపడతా ఉన్నాం.
మన వేములవాడ పట్టణానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చిన సందర్భంగా వేములవాడ కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక ప్రజలు వచ్చి సభను విజయవంతం చేసినందుకు ముందుగా మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి గారు ఎక్కడా లేని విధంగా మన వేములవాడకు దాదాపు వేములవాడ కాన్స్టిట్యున్సీ దాదాపు వెయ్యి కోట్ల నిధులతోని మనకు నిన్న ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. శ్రీ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మన వేములవాడ కాన్స్టిట్యున్సీ నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మా ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీటింగు సభను విజయం విజయవంతం చేసినందుకు వేములవాడ పట్టణ ప్రజలకు, మా కాంగ్రెస్ నాయకులకు, అభిమానులకు, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ వారందరికీ పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే యాభై వేల పైచిలుకు వచ్చిన జనం ముందట VEMULAWADA నియోజకవర్గ ఆశాజ్యోతి ప్రియతమ నాయకుడు మీ ఆది శ్రీనివాసు ప్రజలంటేనే ఇష్టం ఎక్కువ. hyderabad కు తక్కువ వస్తాడు, వచ్చినప్పుడల్లా ఇన్నిన్ని ఫైళ్ళు పట్టుకొస్తాడు. ఆయనను చూస్తేనే నాకు భయం అవుతుంది అని ముఖ్యమంత్రి సాక్షి ముఖ్యమంత్రి చెప్పడం జరుగుతుంది. అంటే ఆది శ్రీనన్న గారికి ఈ నియోజకవర్గ ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉందో ముఖ్యమంత్రి గారే సభలో వేలాది మంది ప్రజల ముందర చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలారా, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్తుండ్రు. వారు తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి చేయమంటే మాకు చిన్న పసిగుడ్డునిచ్చిండ్రు, ఇప్పుడే అంబాడుతున్నాం, ఇప్పుడే నడక నేర్చుకుంటున్నాం అని మాయమాటలు చెప్పి ఐదు సంవత్సరాలు పబ్బం గడిపిన టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఈసారి మేము గెలిస్తే ఇంటికో ఉద్యోగం ఇస్తాం, తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తాం, ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పిన బీఆర్ఎస్ పార్టీని ఐదు సంవత్సరాలు నమ్మిన ప్రజలు పది సంవత్సరాలు చేసిన పని మా నాయకుడు ఆదిశీనన్న గారు పది నెలలనే ఒక వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి VEMULAWADA నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తే మీరు జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక వశపడాక ఇంకా మేము ఇంకా అధికారంలో ఉన్నట్టు ఫీల్ అవుతూ పిచ్చల విడిగా మాటలు మాట్లాడుతుండ్రు. బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు పార్టీ వాళ్ళకి చెప్తున్నాం, అభివృద్ధి చేసే నాయకునికి సహకరించుర్రి, కాళ్ళల్లో కట్టెపెట్టకుర్రి, విచ్చలవిడిగా మాట్లాడకుర్రి. ఇంకా రాబోయే రోజుల్లో VEMULAWADA నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి బాటలో తీసుకుపోవడానికి మా నాయకుడు ముందున్నాడు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, పనిలో దయ్యం పట్టినట్టుగా రాక్షసుడు తరకే చేస్తాడు మీ ఆది శ్రీనివాసాన్ని ఆయనే మెచ్చుకుంటున్నాడు. కాబట్టి ఆది శ్రీనివాస్కు ఏ పని అయినా ఎన్ని కట్టల కట్టలు పేపర్ తెచ్చినా నేను ఆయన కోసం పని చేస్తా అని ఆయన వేదిక మీ వేదిక ద్వారా రాజన్న సన్నిధిలో మాట చేయడం జరిగింది. VEMULAWADA డెవలప్మెంట్ అయితేంది, బ్రిడ్జిలు అయితేనేది, రోడ్డు వెడల్పు అయితేనేది, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఏది కానీ మీకు ఏ చిన్న సమస్య ఉన్నా అప్పుడే చెప్పిండు ఎలక్షన్ల ముందటనే, పెళ్లిళ్లకు, పేరంటలకు, పురుళ్లకు, పుట్టెంట్లకు తిరుగుతున్నా నన్ను ఒకసారి ఆశీర్వదించు అన్నాడు. ఇప్పటికీ ఆ పెళ్లిళ్ళు, పేరంటాలు, పురుడు, పుట్టెంటలు తిరుగుతుంది ఇప్పటికి సుతం. గెలిచిన తర్వాత hyderabad లో జల్సాలో చేస్తలేడు మా నాయకుడు, ప్రజలంటే తిరుగుతుండు. ఆనాడైనా ప్రజలే, ఈనాడైనా ప్రజలే, ఏనాడైనా ప్రజల వెంటే తిరుగుతాడు. కాబట్టి ఆశీర్వాదం ఆశీర్వదించాలి, ఆ రాజేశ్వర స్వామి ఆశీర్లు ఉండాలి. VEMULAWADA నియోజకవర్గం ఇంకా ముందు డెవలప్ అవుతుందని మీ ప్రజలందరికీ మరొకసారి ప్రజలు ఈ నిన్నటి మీటింగ్ సభను విజయవంతం చేసినందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.